స్వర్గ స్వర్గీయ నందమూరి తారక రామారావు అని పేరు గల వ్యక్తి తెలియని తెలియని తెలుగువారు లేరు. ఆయన పంతొమ్మిది ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. తొమ్మిది అనతి కాలం తొమ్మిది నెలల కాలంలో ముఖ్యమంత్రి అయ్యాడు. అనంతరం అనేక సాంఘి సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు, రెండు రూపాయల కిలో బియ్యం ప్లస్ కూడుగుడ్డ, లేని వాళ్ళకి జంత్ర వస్త్రాలు అందరికీ ఇచ్చాడు. అందరు పేదవారికి దగ్గర అయ్యాడు. ఆయన చేపట్టిన సంస్కరణలు భారతదేశం అన్ని ఎన్నో రాష్ట్రాలు స్ఫూర్తిదాత అయ్యాడు. నైన్టీన్ ఎయిట్ ఎనభై మూడు నుంచి తొంభై ఆరు వరకు ఆయన ముఖ్యమంత్రిగా పదవీ కాలం చేపట్టాడు. తర్వాత ఆయన కాలం ఆయన ఆయన పరమపదించిన తర్వాత చంద్ర చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేపట్టి ప రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాలు ప్రధాన ఉప ముఖ్యమంత్రి చేపట్టినాడు. ఎందరో ఎంతో మందికి రాజకీయ నాయకులకి భారతరత్న ఇచ్చారు. కేవలం ఎన్టీ రామారావు రత్న ఎన్టీ రామారావు గారికి మాత్రం భారతరత్న ఆఫ్ చేశారు, ఎందుకో తెలియదు. కాబట్టిన మొన్న వారం రోజుల నుంచి మేము ఎన్టీ రామారావు గారికి భారతరత్న మరియు సంతకాల సేకరణ చేపట్టాము. పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా రాష్ట్రపతి అడ్రస్కి ఎంత ఒక ఐదు ఆరు వేల మందికి పోస్ట్ కార్డు ద్వారా పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా చేపడుతున్నాం.
మూడు ముళ్ళు ఏడడుగులు ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో. ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం. అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక marriage bureau Shri Sai marriage bureau. అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును. ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ హాస్పిటల్ పైన, Khammam. Shri Sai real estates, Khammam. Proprietor Yalamandala Jagadish. Contact seven zero seven five one seven zero one seven nine, nine eight four nine one nine one four one zero and nine double four zero double seven nine five four six.